వాళ్ళకు కూడా కలిసి వచ్చిన ప్రధానమైనటువంటి అంశం. అయితే ఏదేమైనప్పటికీ
ఎస్, మాట్లాడదాం పశుపతి గారు, కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned. Welcome back to prime time debate. Yes Venkateswararao garu, good evening అండి.
గుడ్ ఈవినింగ్ అమ్మా.
వెంకటేశ్వరరావు గారు, ఆఫ్టర్ లాంగ్ టైం గెలుపొందిన తర్వాత ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్. అనుకున్నటువంటి టార్గెట్ని సునాయాసంగా రీచ్ అయ్యారు.
Thank you.
ఎంత బంతి గట్టిగా కొడితే అంత స్ట్రాంగ్గా బ్యాక్ వస్తుంది అనడానికి జనసేన పార్టీ తీసుకున్నటువంటి డెసిషన్స్ కావచ్చు, వచ్చినటువంటి ఫలితం కావచ్చు, మనకు ఒక తీర్పు కింద కనిపించింది. తగ్గారు తగ్గారు తగ్గారు, ఇన్ని సీట్లకి తగ్గించుకుంటున్నారు, 21 అంటే ఇంకెందుకు పల్లకి మోసం అన్నదానికి అందరికీ కౌంటర్ కింద కనిపించింది.
Yes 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 అవును
ఓకే, కానీ అంతే బాధ్యత ఉంది.
అవును.
21కి 21 మీకు ఇచ్చి, 2 ఎంపీలకి 2 ఎంపీలు మీకు ఇచ్చి 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినటువంటి పోరాటానికి ప్రజలకి ఇంకేదో చేస్తారని నమ్మకంతో మీకు ఇచ్చినటువంటి ఫలితం అది. మీ అధినేత కూడా చెప్పున్నారు.
ఎస్ ఎస్.
ఓకే, ఇప్పుడు ఏంటి మరి కేంద్ర కేబినెట్లో ఎన్ని మంత్రి పదవులు వస్తాయనుకుంటున్నారు, ఎన్ని ఆశిస్తున్నారు, ఏ ఏ శాఖలు కావాలని చెప్పి కోరుకుంటున్నారు?
నమస్కారం అమ్మా. మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన టీవీ వీక్షకులందరూ కూడా శుభ సాయంకాలం. మూటమ్మ కేంద్రంలోనేమో కేబినెట్ అయిపోయింది ఆల్రెడీ. 72 మెంబర్స్తో మోడీ గారు గవర్నమెంట్ క్యాబినెట్ ఫామ్ చేసుకున్నాడు. ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్ కూడా అయిపోయింది. ఇక సెకండ్ వచ్చేటప్పుడు స్టేట్, మీరేదో 35, 40 అనే మాటలు అంటున్నారు, ఇప్పుడు కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకు ఒక సీలింగ్ ఉంది. 15% కన్నా, టోటల్ 15% కన్నా మినిస్టర్స్ ఇవ్వటానికి లేదు.
అవును.
టోటల్ మనకు 175, 175లో 15% అంటే ఇంచుమించుగా 25 లోపు, అరౌండ్ 25 వస్తాయి. అది అట్లాగే జిల్లాకి ఇంకా
అదే మళ్ళీ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం 2.5 years ఇటు, 2.5 years అటు, అదేం రాదంటారు?
లేదు, అదేంటే అది వేరు విషయం. ఎప్పుడైనా సరే ఏంటంటే ఆ మాక్సిమం ఆ ఫిగర్ని, ఆ సీలింగ్ దాటటానికి లేదు. అది it's guide lines principle. అయితే ఏంటంటే ఇప్పుడు విషయం ఏంటంటే ఊహాజనితంగా, అంటే కొంతమంది ఊహించారు, కొంతమంది నాడికి అందని విధంగా 164 సీట్లు కూటమికి రావటం, దాంట్లో ప్రతిపక్షానికి కేవలం 11 సీట్లే రావటం, మరి శాసనసభలో అందరూ కూడా అధికార పక్షం వైపునే ఉంటే రేపంతా కూడా బుల్డోజ్ లాగా డోస్ వెళ్ళిపోవటం అనేది, తోచుకుంటా వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది తప్పితే ఏదన్నా ఒక నిర్దిష్టమైనటువంటి అంశం మీద ఒక శాస్త్రీయమైనటువంటి సమగ్రమైనటువంటి అధ్యయనంతో కూడినటువంటి చర్చ జరగాలన్నప్పుడు ఒక సమర్థమైనటువంటి ప్రతిపక్ష పాత్ర నిర్వర్తించే పాత్ర కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అవును,
కాబట్టి ఏంటంటే ఏం జరుగుద్దో ఎల్లుండి వరకు మనం చెప్పలేం. మేము అసలు క్యాబినెట్లోకి వెళ్తామా వెళ్ళమా?
బలమైన ప్రతిపక్షం అనడానికి ప్రతిపక్ష హోదా మీకే ఉంది. మీరు ఆడి కూటమితో పాటు ఉన్నారు.
ఎస్, అంతే కదా.
మీరు క్వశ్చన్ చేస్తారా, సలహాలు ఇస్తారా?
అవును, అంతే కదా, అంతే కదా. మేము క్యాబినెట్లోకి వెళ్ళకపోతే ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు మాకే వస్తుంది. కాబట్టి ప్రతిపక్షంలో ఉంటూ మా మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, మరి జనసేన పార్టీ బీజేపీ పార్టీ జాయిన్ అవుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే సెంట్రల్లో తెలుగుదేశం పార్టీ జాయిన్ అయింది కాబట్టి ఇక్కడ బీజేపీ పార్టీ కోయలేషన్ గవర్నమెంట్లో జాయిన్ అవుతుంది. ఏదైతే మేము జాయిన్ అయితే పరిస్థితి ఒకటి రకం, మేము జాయిన్ కాకపోతే ప్రతిపక్ష పాత్ర మేము వహించాల్సిన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ సంఖ్యాబలంతో చేసేటువంటి కార్యక్రమాలు కానీ, లేదు అంటే ఏదైతే మేము ప్రజలకి గత 5 సంవత్సరాల నుంచి వాగ్దానం చేశామో ఆ వాగ్దానాల్ని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల యొక్క అభిష్టానికి అనుగుణంగా, ప్రజల యొక్క శ్రేయస్సు, ప్రజల యొక్క ఆకాంక్షలను ప్రతిఫలించే విధంగా పరిపాలన ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో ఉంటుంది. ఎందుచేతనంటే మొన్న పార్లమెంట్ సభ్యులతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్లమెంట్ సభ్యులతో మాట్లాడుతూ గౌరవ నారా chandrababu నాయుడు గారు, కాబోయే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, చాలా స్పష్టంగా చెప్పారు, నేను గతంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని కాదు, ఏదైతే ఈ దేశంలో మంది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో the ultimate sovereignty resides in the hands of the people. అంటే ప్రజల చేతిలో ఉన్నటువంటి, ఓటర్ చేతిలో ఉన్నటువంటి ఓటు వజ్రాయుధం లాంటిది.
అంతే.
అలాంటి వజ్రాయుధం ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులకి ప్రాధాన్యత ఇవ్వకుండా బ్యూరోక్రసీకి గతంలో ప్రాధాన్యత ఇవ్వటం మూలంగా కొంచెం దెబ్బతిన్నాం అనేటువంటి ఆలోచన, దానికి నిదర్శనంగా జగన్మోహన్ రెడ్డి, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బ్యూరోక్రాట్స్ తోనూ, లిమిటెడ్ అడ్వైజర్స్ తోనూ, లేకపోతే ఈ సచివాలయ ఈ విలేజ్ వాలంటీర్స్ తోనూ ఏ విధంగా దెబ్బతిన్నారో ప్రజాభిప్రాయం లేకుండా, దానికి భిన్నంగా ఈసారి నన్ను చూస్తారు, నేను అవైలబిలిటీ ఎమ్మెల్యేలు ఎంపీస్కి అందరికీ కూడా అవైలబిలిటీ ఉంటానని గౌరవ.
సో chandrababu లో మార్పు తెచ్చింది జగనే అనుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా అంతే కదా. ప్రజలు 150
అంచనా వేయలేకపోయామని స్వయానా chandrababu చెప్పారు ఒక ఇంటర్వ్యూలో.
151 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డిని విత్ ఇన్ 5 years లో 11 కూర్చోబెట్టారు. 23 వచ్చినట్టు ఒక్క సీటు వచ్చిన మమ్మల్ని 21 సీట్లు ఇచ్చారు. మేము ఎన్ని పోటీ చేస్తే అన్నట్టుగా 23 సీట్లు ఇచ్చినటువంటి తెలుగుదేశానికి 134 సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి అంటే ప్రజలు, అలాంటి ప్రజల యొక్క మన్ననని పొందాలంటే ప్రజాభిప్రాయం ఎప్పుడు కూడా రాజకీయ ప్రజాభిప్రాయం క్రోడీకరించాలంటే రాజకీయ పక్షాలు, రాజకీయ పార్టీ నాయకులు, రాజకీయ పార్టీ కార్యకర్తలు ప్రజాస్వామ్యాల ద్వారానే ప్రజాభిప్రాయం రిఫ్లెక్ట్ అవుతుంది తప్పితే బ్యూరోక్రాట్స్ ద్వారా ప్రజాభిప్రాయం రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఆలోచన సరణి బ్యూరోక్రాట్స్ ఒక రకంగా ఉంటుంది.
ఇప్పుడేంటి మీరు క్యాబినెట్ లో పదవి అడుగుతున్నారా, కోరుతున్నారా, కోరుకోవట్లేదా?
అది అది సైలెన్స్ అమ్మ. అది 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 చిదంబరం రహస్యం.
ఏంటి వెంకటేశ్వరరావు గారు ప్రతి విషయంలో సైలెన్స్ అంటే ఏ విధంగా? మీరు పోటీ చేసే నియోజకవర్గం విషయంలోనూ సైలెన్స్, లాస్ట్ మినిట్ వరకు చెప్పరు.
నేను ఎప్పుడో చెప్పి చిదంబరం రహస్యం
ఇంకెల్లుండి ప్రమాణ స్వీకారం పెట్టుకుని ఇప్పటికీ సైలెంట్ గానే ఉంటుంది మా ఐడియాలజీ అంటే.
ఏంది రాజకీయం అంటే అదే కదమ్మా, గుప్పెట్లో ఉన్నంతకాలం గుప్పెట్లో ఉన్నంత
ఇప్పుడు మీకు ఎవరు లేరు కదా. గతంలో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా అని చెప్పకపోవడానికి రీజన్ ఏమో, ఆ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి క్యాండిడేట్ నించో పెడతారు, ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి మీరు సైలెంట్ గా ఉన్నారు, లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేశారు.
అలా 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 కాదు, అలాని కాదు, అలానే అలా కదా, అలానే కదమ్మా. యాక్చువల్గా పిఠాపురం అనేది టీ టైం ఉదయ్ గారిని పిఠాపురం ఇన్ఛార్జిగా ఇచ్చిన రోజునే పిఠాపురం అనేది మానసికంగా కన్ఫర్మ్ అయింది. కానీ మారుతున్న మారేటువంటి రాజకీయ పరిస్థితులు, ఎలియన్సెస్, తర్వాత ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ చూసుకున్న తర్వాత అధినాయకుడు ఎప్పుడు కూడా సేఫెస్ట్ ప్లేస్ చూసుకోవడం అనేది చాలా రాజకీయాల్లో చాలా కరెక్ట్ అయిన నిర్ణయం కాబట్టి ఆ విధంగా జరిగింది. ఇది ఇప్పుడు కూడా ఏంటంటే చెప్పాను కదా తల్లి, ఏంటంటే మా పరిస్థితి అధికారం, మేము కూడా అధికారంలో జాయిన్ అయిపోయి అధికార పక్షంతో ఉంటే ఎవరు ప్రశ్న చేసేది? ఎవరు మమ్మల్ని ప్రశ్న చేయటానికి లేదు.
మీరు ఇప్పుడు కొత్త డౌట్ తీసుకొచ్చారు, ప్రతిపక్ష నేతగా ఉంటారా, క్యాబినెట్ లో ఉంటారా?
మేము అధికార కొత్త అది అది అనేది చిదంబరం రహస్యం ఎల్లుండి వరకు ఆగాల్సిందే ఖచ్చితంగా కూడా.
అట్లా ఎట్లా?
ఇప్పుడు నిన్నటి వరకు చెప్పండి,
నో, ఆల్రెడీ డిప్యూటీ సీఎం అంటున్నారు, లేదంటే
నిన్నటి వరకు కూడా జనసేనకి లేదమ్మా, నిన్నటి వరకు కూడా జనసేన పార్టీకి సెంట్రల్లో ఒక బెర్త్ ఖరారు అయిందని అన్నారు.
ఫినాన్షియల్ అంటున్నారు.
అయిందా? అయిందా చెప్పండి అమ్మా. సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఊహాగానాలకి
అందుకే కేంద్రంలో కాలేదు కాబట్టి రాష్ట్రంలో డిమాండ్ చేస్తున్నారు అనేది.
కేంద్రంలో లేదు, కేంద్రంలో మోడీ గారిని డిమాండ్ చేయాలి, రాష్ట్రంలో chandrababu గారిని. కాబట్టి కేంద్రంలో అవ్వలేదు కాబట్టి రాష్ట్రంలో కూడా అవ్వదేమో అనేది రీజనింగ్ మీరు ఎందుకు అప్లై చేయరు?
నా నేను క్లారిటీ ఇస్తా. రెండిట్లో రెండు ఇచ్చున్నారు, బీజేపీకి ఒకటి ఇచ్చున్నారు, మొత్తం 3 కదా. అవసరం అనుకుంటే మాట్లాడితే మీ నాయకులు మాట్లాడుకున్నప్పుడు రెండు టీడీపీకి ఇచ్చి రాష్ట్రంలో మీకు సముచిత స్థానం కల్పిస్తాము క్యాబినెట్ లో అని చెప్పి జనసేన ఒప్పించి మెప్పించి కీలక శాఖలు ఏమైనా ఇస్తామని చెప్పి చెప్పారా అని?
అవును, ఎట్లా లేదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అప్నాదళ్ళు ఒకళ్ళు గెలిస్తే ఒక మినిస్టర్ ఇచ్చారు, ఇంకొక పార్టీ కదా ఆర్ఎల్డీ ఏదో ఒకళ్ళు గెలిస్తే ఆడకు ఒక మినిస్టర్ ఇచ్చారు. అట్లాగే మాకు రెండు గెలిచినప్పుడు ఒక మినిస్టర్ ఉంటాక మాకేం అభ్యంతరమే లేదు, మాకు అభ్యంతరం లేదు. మేము ఆప్ట్, దీన్ని మీరు అర్థం చేసుకోవాలి, మేము ఆప్ట్ చేసుకోవట్లా మినిస్ట్రీలోకి వెళ్తాక మేము సెంట్రల్ గవర్నమెంట్ లో ఆప్ట్ చేసుకోవాలా అంతేగాని మమ్మల్ని కాదని ఆప్ట్ చేసుకోవాలి.
మీరు ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకంటే మా రోలు ఇప్పుడు మాకు అధికారం ముఖ్యంగా ఈ టర్మ్ లో మాకు అధికారం ముఖ్యం కాదు కదమ్మా. మా నాయకుడు మొట్టమొదటి నుంచి చెప్పేది ఏంటంటే నాది 25 years రాజకీయం, 25 years కానీ నేను నా టార్గెట్ రీచ్ అవ్వలేము. ఆల్రెడీ 10 years అయిపోయింది, ఇంకా 15 years ఉంది. నెక్స్ట్ 29లో కూడా మేము ఒక ప్రాతిపదికన ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయి.
అంటే నెక్స్ట్ 29లో కూడా సీఎం పదవి గురించి కొట్లాడరా?
ఎందుకు కొట్లాడతాకే కదా మేము జాయిన్ అవ్వకపోవచ్చు క్యాబినెట్ లో అనేది. మేము క్యాబినెట్ లో జాయిన్ అవ్వకపోవటానికి కారణం ఏంటంటే మేము మా కాళ్ళ మీద పార్టీ నిర్మాణం చేసుకునే.
సో మీరు ఒక క్లారిటీ అయితే ఇవ్వట్లేదు వెంకటేశ్వరరావు గారు, ఉంటారా ఉండరా, అటు ప్రతిపక్షమా ఇటు క్యాబినెటా, ఏ విధంగా అనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వట్లేదు.
అది ఎట్లా చెబుతామమ్మా అసలు? అది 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 చిదంబరం రహస్యం.
ఓకే, కూటమిలో మీతో పాటు టీడీపీ కూడా ఉంది. చక్రం అంతా కూడా స్టీరింగ్ తిప్పేది chandrababu కాబట్టి టీడీపీ పార్టీ నుంచి మనకు సత్యనారాయణ గారు లైవ్ లో ఉన్నారు. సత్యనారాయణ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ మేడం.
సత్యనారాయణ గారు, కంగ్రాచులేషన్స్.
చెప్పండి మేడం.
ఫస్ట్లీ ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేసుకోబోతున్నారు. గతంలోదే 151 భారీ మెజారిటీ అంటే అంతకు మించి ఇంకా హిస్టరీ రిపీట్ చేయడానికి కూడా అవ్వదేమో అనే విధంగా 164 సాధించారు కూటమి మెంబర్స్. ఏదైనా కావచ్చు కారణాలు. ఏంటి క్యాబినెట్ కూర్పుకు సంబంధించి అనేక ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇంతకుముందు చెప్పున్నాను, వెంకటేశ్వరరావు గారు అయితే ఏమాత్రం హింట్ కూడా ఇవ్వట్లేదు, చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నారు. మీరైనా ఓపెన్ అప్ అవుతారా?
డిప్లొమాటిక్, సీక్రెట్ కదమ్మా, కదమ్మా సీక్రెట్ కదా, డిప్లొమాటిక్ గా మాట్లాడి, డిప్లొమాటిక్.
నేను
మీరు ఆ
ముందుగా.